హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Adishakti ఛానల్కి స్వాగతం. అందరూ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి హిందూ మత ప్రధాన దేవత. ఈమె త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు భార్య. పార్వతి, సరస్వతితో పాటు ఈమె త్రిదేవతలలో ఒకరు. ఈమె డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాలకు దేవతగా పరిగణించబడుతుంది. భారతదేశంలో దీపావళి పండుగ నాడు హిందువులు ఈమెను పూజిస్తారు. లక్ష్మీదేవి చీర కట్టుకొని ఆభరణాలు ధరించి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. లక్ష్మీదేవి నాలుగు చేతులతో ఉంటుంది. రెండు చేతులను పుష్పాలు పట్టుకుని రెండు చేతులతో బంగారు నాణాలు అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈమె తామర పువ్వు మీద కూర్చొని సాధారణంగా ఏనుగులతో ఉంటుంది. ఈమెకు అనేక అవతారాలు ఉన్నాయి. విష్ణు దేవేరి అయిన లక్ష్మి విష్ణువు భూమిపై రకరకాల అవతారాలు ఎత్తగా అతనితో పాటు ఈమె కూడా భూలోకంలో రామాయణంలో రాముడు భార్య సీతగా, మహాభారతంలో కృష్ణుడి భార్య రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా అవతారాలను ఎత్తి అతనిని వివాహం చేసుకుంటుంది. లక్ష్మిని మహాలక్ష్మి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పాటించి లక్ష్మీదేవి ప్రత్యేక ఆరాధనలు చేస్తారు. దీపావళి సందర్భంగా, నవరాత్రి సందర్భంగా కూడా లక్ష్మీ పూజలు జరుపుకుంటారు. శ్రీ అనే పదం సిరి పదానికి సమానం. అనగా సంపద, ఐశ్వర్యానికి దేవత. మానవాళికి ఎనిమిది రకాల లక్ష్ములు అవసరం. అందుకే ఆ లక్ష్ములు అష్టలక్ష్ములుగా అవతరించారు. లక్ష్మి అనగా లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్మి సిద్ధిస్తే లక్ష్మి కటాక్షం పొందినట్లేనని భావన. అష్టలక్ష్ములు ఒకటి ఆదిలక్ష్మి, మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు అస్త్రాలతో ఒక చేతిన పద్మం, మరొక చేతిన పతాకం ధరించి రెండు చేతుల యందు అభయవరద ముద్రలు కలిగి ఉంటుంది. రెండు ధాన్యలక్ష్మి ఎనిమిది చేతులతో పచ్చని వస్త్రాలతో ఉంటుంది. రెండు చేతులలో పద్మాలు, ఒక చేత గద, మూడు చేతులతో వరికంకి, చెరుకు గడ, అరటిగెల కలిగి రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉంటుంది. ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి అని కూడా అంటారు. ఎనిమిది చేతులు కలిగినది. ఎర్రని వస్త్రాలు ధరించింది. చక్రం, శంఖం, ధనుర్బాణాలు, త్రిశూలం, రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉండును. గజలక్ష్మి నాలుగు రాజ్య ప్రదాత, నాలుగు అస్త్రాలు కలిగిన మూర్తి. ఇరువైపులా రెండు గజాలు అభిషేకం చేస్తుంటారు. ఎర్రని వస్త్రాలు ధరించి రెండు చేతులతో రెండు పద్మాలు కలిగింది. రెండు చేతులు వరదభయ ముద్రలతో ఉంటాయి. ఐదు సంతానలక్ష్మి ఆరు చేతులు కలిగింది. రెండు కలశాలు, ఖడ్గం, డోలు ధరించి ఒడిలో బిడ్డ కలిగి ఒక చేతి అభయముద్ర కలిగింది. మరొక చేయి బిడ్డను పట్టుకుని వర ఉంటుంది. బిడ్డ చేతులలో పద్మం ఉంది. ఆరు విజయలక్ష్మి ఎనిమిది చేతులు కలిగినది. ఎర్రని వస్త్రాలు ధరించి శంఖము, చక్రము, ఖడ్గం, డోలు, పాశం ధరించి రెండు చేతులు వరదభయ ముద్రలు కలిగినది. ఏడు విద్యాలక్ష్మి శారదాదేవి చదువుల తల్లి, చేతియందు వీణ ఉంటుంది. ఆ ఎనిమిది ఆరు అస్త్రాలు కలిగిన మూర్తి. ఎర్రని వస్త్రాలు ధరించి శంఖం, చక్రాలు, కలసం, ధనుర్బాణాలు, పద్మం ధరించిన మూర్తి. అభయ ముద్రలలోనున్న చేతి నుండి బంగారు నాణాలు వర్షిస్తున్నట్లు చిత్రింపబడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.